నువ్వు లక్ష్మణస్వామి ఈ అరణ్యంలో వేట కోసం కానీ కందమూల ఫలాల కోసం వెళ్ళినప్పుడు ఇక్కడ రాక్షసులు బాగా తిరిగే ప్రదేశం కనుక వాళ్ళ నుంచి కాపాడడానికి నేను సీతాదేవిని రక్షిస్తూ ఉంటా, సర్వకాల సర్వావస్థల్లో సీతాదేవిని రక్షిస్తూ ఉంటా అని శత్రు సంహారాన్ని చేయడానికి వచ్చినటువంటి నీకు నేను సహకరించదలుచుకున్నాను అని చెప్తున్నారు. ఇట్లా పంచవటికి చేరారట. పంచవటికి చేరిన తర్వాత లక్ష్మణ సయతాంజలి, లక్ష్మణస్వామితో చెప్పారట, నాయన ఇక్కడ బాగా మంచి ప్రదేశం ఏదో చూడమన్నారట. వాస్తు బాగా చూసి, వాస్తు ప్రదేశం అంటే అన్నగారితో అన్నట్ట, అయ్యా నీవు ఇక్కడ ఉన్నప్పుడు నేను చేయటం ఏంటంటే, కాదు కాదు నువ్వు చూడరా అన్నారట. అప్పుడు లక్ష్మణస్వామి ఒక మాట అన్నాడు, ఈ శరీరం ఉన్నంత వరకు నువ్వు చెప్పింది వినటమే నా బాధ్యత. ఈ శరీరానికి ఒక ధర్మం ఉంది, ఏంటంటే నువ్వు చెప్పింది వినడమే. కనుక నువ్వు చెప్పింది నేను చేస్తాను కానీ నేను చెప్పింది నువ్వు చేయడం కాదు కాదు, నేను నిర్ణయాధికారం నీదే, ఆచరణ మాత్రం నేను చేస్తాను, నేను ఎగ్జిక్యూషన్ చేస్తాను కానీ ప్లాన్ అంతా నీదే అన్నాడు. ఎత్ర ఎత్ర స్థలారం స్థలారమ్యక తథా సన్నికృష్ణ, ఎక్కడైతే సమతలంగా భూమి ఉంటుందో అక్కడ నిర్మాణం చేయాలని నిర్ణయించుకున్నారట. అంటే గుంతలు మిట్టలు ఉంటే పూడ్చడానికే టైం పడుతుంది కదా, కనుక సమతలంగా ఉన్న ప్రదేశంలో చుట్టూ చెట్లు బాగా ఉండి పుష్పాలు ఫలాలు బాగా ఉండి సీతాదేవి చాలా దూరంగా వెళ్ళి పళ్ళు పూలు కోసుకోవాల్సిన అవసరం లేకుండా అందుబాటులో ఉండేటట్టుగా అట్లా కిటికీలో నుంచి అందేటట్టుగా ఉండేటట్టు ఏర్పాటు చేయమన్నట్టు. అట్లా చూస్తే అగ్నికార్యం చేయడానికి కూడా సమిధలు దొరకవలసిన ప్రదేశం కావాలన్నారట. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణ సంయతాంజలి సీతా సమక్షం కాకుస్థ ఇదం వచనమబ్రవీత్. ఆ రామచంద్రమూర్తి ఈ మాట అనేటప్పటికీ వెంటనే లక్ష్మణస్వామి ఇందాక చెప్పినట్లుగా చెప్తున్నారు. సుప్రీతస్థేన వాక్యేన లక్ష్మణస్య మహాత్మనః విమృశన్ రోచయామాస దేశం సర్వగుణాన్వితం. ఈ విధంగా లక్ష్మణస్వామి రామచంద్రమూర్తి మాట్లాడినటువంటి మాటలు విని కొంచెం సేపు బాగా ఆలోచించి అన్నారట, యోగ్యమైన ప్రదేశం నువ్వు చూపిస్తే అక్కడే కడతాను కానీ నేను స్థల సేకరణ చేసే స్థల నిర్ణయం నాది కాదు అన్నారట. ఆ రకంగా అయం దేశం సమశ్రీమాన్ పుష్పితై, ఇక్కడ సరే చూడమన్నారు కనుక చూస్తున్నా, ఇగో ఈ ప్రదేశం చాలా బాగుంది, ఈ ప్రదేశంలో అయ్యా రాండి, ఈ ప్రదేశం కుర్చీ వేయండి అమ్మ. అయం దేశం సమశ్రీమాన్ పుష్పితైర్ ఉపశోభితై. రామచంద్రమూర్తితో లక్ష్మణస్వామి చెప్తున్నారు, రామచంద్రమూర్తితో లక్ష్మణస్వామి చెప్తున్నారు, అన్నా నువ్వు సరి అయినటువంటి ప్రదేశం చూసి సమతల ప్రదేశంలో ఇక్కడ మీరు ఆశ్రమాన్ని నిర్మించమన్నారు. ఈ ప్రదేశం చాలా రమణీయంగా ఉంది, సమతలంగా ఉంది, ఎత్తుపల్లాలు ఎగుడు దిగుళ్ళు రాళ్ళు లేకుండా సమంగా ఉండి మృదువైనటువంటి మట్టి కలిగి ఉంది, ఇది రమణీయంగా ఉంది కనుక ఇక్కడ గాలి కూడా చతుశ్శాల ద్వారా గాలి వచ్చే అవకాశం ఉంది కనుక నేను చతుశ్శాల చతుశ్శాల నిర్మితమైనటువంటి శోభితమైనటువంటి ఆ నిర్మాణాన్ని పంచవటి అనేటువంటి ఆశ్రమాన్ని నిర్మాణ నిర్మాణం చేస్తున్నాను కనుక ఇది మీరు అనుమతి ఇచ్చినట్లయితే ముందుకెళ్తామని అన్నారు. నాతి దూరే నచాసన్నే మృగయూధ పీడిత, ఇక్కడ కనుక నిర్మాణం చేసినట్లయితే పుష్పాలకి, ఫలాలకి, జలాలకి, స్థలాలకి, ఆ తర్వాత సీతాదేవి అనురాగంగా తిరగాలంటే ఉద్యానవనాలు కూడా దగ్గరగా ఉన్నాయి ఈ గోదావరి తీరంలో కనుక సీతాదేవి మనస్సుకు ఆహ్లాదం కలిగించేటట్లుగా చాలా సాధు మృగాలన్నీ కూడా తిరిగే ప్రదేశం కనుక దృశ్యంతే గిరి సౌమ్య, ఇక్కడి నుంచి చూస్తే ఎత్తులో కన పర్వతం కనబడుతోంది, ఆ కిందకి చూస్తే నది కనబడుతోంది, గోదావరి నది, ఇటు చూస్తే ఉద్యానవనాలు కనబడుతున్నాయి, చక్కగా అందమైనటువంటి మృగాలు కనబడుతున్నాయి కనుక ఇక్కడ చందన వృక్షాలు ఉన్నాయి కనుక చాతుర్యంతో నేను నిర్మాణం చేస్తాను అని లక్ష్మణస్వామి రామచంద్రమూర్తికి చాలా ఆనందంగా ప్రేమపూర్వకంగా చెప్పారట. ఈ మాట విన్నటువంటి రామచంద్రమూర్తి చాలా సంతోషపడ్డారట. ఇదం పుణ్యం ఇదం మేధ్యం ఇదం బహుమృగ ద్విజం ఇహ వత్స్యామి సౌమిత్రే సార్థమేవ పక్షిత. నువ్వు కోరి నువ్వు నిర్ణయించినట్టుగా ఇక్కడే నేను నిర్మాణం చేయి, నువ్వు ఇక్కడే ఆశ్రమాన్ని నిర్మాణం చేయి, పర్ణశాలని. వత్స్యామితే సౌమిత్రే, మన ముగ్గురం కూడా ఇక్కడ సుఖంగా ఇక్కడే కాలం గడుపుదాం. ఏవముక్తస్తు రామేణ లక్ష్మణ సహవీరో ఆచిరాణేన ఆచిరేణేన ఆశ్రమం భ్రాతు చకార సుమహాబలః. వెంటనే ఏం చెప్పారంటే, ఎప్పుడైతే లక్ష్మణస్వామికి రామచంద్రమూర్తి ఇది చాలా మంచి ప్రదేశంగా ఉంది నాయన, నీ నిర్ణయం చాలా గొప్పగా ఉంది, ఇక్కడే ఆశ్రమాన్ని నిర్మించు అని చెప్తే వెంటనే లక్ష్మణస్వామి ఏం చెప్పారట, శత్రు సంహార సమర్థుడైనటువంటి లక్ష్మణస్వామి వెంటనే శీఘ్రంగా ఆశ్రమాన్ని నిర్మించే ప్రయత్నం చేశాట. ఈ ఆశ్రమం కూడా ఎంత బాగా చేశాటంటే ముందుగా గోతులు తవ్వాట. గోతులు తవ్వి ఆ తర్వాత పెద్ద పెద్దగా ఎండిపోయినటువంటి సాల వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు కొమ్మలు నరికి తీసుకొచ్చి అందులో వేశాట. అందులో వేసి కదలకుండా గట్టిగా దృఢంగా అందమైనటువంటి వెదురు స్తంభాల్ని, సాల వృక్షాల్ని తెచ్చి అందులో వేశాట. ఆ తర్వాత ఆ అడ్డంగా ఎందుకు నిలువుగానేమో మంచి సాల వృక్షాలను వేశాట, అడ్డంగా వెదురు బొంగులు వేశాట. వెదురు బొంగు ఎందుకంటే ఎటు పడితే అటు చీలుతుంది, ఎటు పడితే అటు వంగుతుంది కనుక వెదురు బొంగులతో పొడవైనటువంటివి ఏర్పాటు చేశాట. లేతగా ఉండేటువంటి జుమ్మి జువ్వి కొమ్మలు తెచ్చాట. జువ్వి కొమ్మలు కూడా వంచి, అంటే ఎక్కడెక్కడైతే మడతలు పెట్టాలో, ఎక్కడైతే పక్కగా వంపు తిప్పాలో అట్లా నిర్మించాట. ఆ తర్వాత గట్టిగా దృఢంగా ఉండేటువంటి నార తెచ్చాట. చెట్ల యొక్క నార ఉంటుంది కదా, ఆ నార తీసుకొచ్చి ఆ తాళ్లతో ఆ వెదురు వెదురు బొంగులని వాటికి బిగించి కట్టాట. ఆ తర్వాత దర్భలు తీసుకొచ్చాట. దర్భలు తీసుకొచ్చి పైన పరిచాట చాలా చల్లగా ఉండడానికి. ఆ తర్వాత రెల్లుగడ్డి తీసుకొచ్చాట. ఆ తర్వాత కా కాకి వెదురు అనే వెదురులో అదొక రకమైన వెదురు ఉంటుంది, దాన్ని కూడా బలిష్టంగా ఉంచేదాన్ని చేశాట. సమీకృత తలాం రమ్యాం చకార లఘు విక్రమ నివాసం రాఘవస్యార్థే ప్రేక్షణీయ అనుత్తమ. చూడ్డానికి చాలా అందంగా ఉందిట. ఒక పల్ల పర్ణశాల నిర్మాణం చూడముచ్చటగా ఉండేటట్టు చేశాట. ఇంతసేపు కూడా ఒక చెట్టు కింద సీతారాములు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నారట. కానీ లక్ష్మణస్వామి ఏకాంతంగా చాలా బుద్ధి వైశిష్యం చేత ఆ గోదావరి తీరానికి అను ఆనుకోని ఉన్నటువంటి పర్ణశాల నిర్మాణం చేశాట. అప్పుడు సీతాదేవి, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి ముగ్గురు ముగ్గురు వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి గోదావరి నీళ్ళలో అక్కడ ఉండేటువంటి చక్కటి పద్మాలు తీసుకున్నారట, కమలాలు తీసుకున్నారు.
చేతిలో పూలదండలన్నీ పట్టుకున్నారట. తర్వాత తిరిగి వచ్చి చూశారట. తతః పుష్ప తస్ప తతః పుష్పబలిం కృత్వా శాంతించ సమాధిత. ఆ తర్వాత వాస్తు పురుషుడికి హోమం చేశారట. వాస్తు పురుష ఆ సమయంలో రామచంద్రమూర్తి చూశాట. దదర్శయామాస రామాయ తద్ ఆశ్రమ పదం కృతం. ఒక్కసారి మొత్తం ఆశ్రమాన్ని చూశాట. పర్ణశాల లక్ష్మణస్వామి తయారు చేసినటువంటి పర్ణశాలను దర్శించి తన్మయత్వం పొందాట రామచంద్రమూర్తి. సతం దృష్ట్వా కృతం సౌమ్యం ఆశ్రమం సహసీతయా రాఘవ పర్ణశాలాయాం హర్షం. బాగా హర్షపూర్వకాగ్రాలు కలిగిన ఆనందం కలిగింది ఆ పర్ణశాలను ఒక్కసారి చూసేటప్పటికి. సుసంహృష్ట పరిష్వజ్య బాహుభ్యాం లక్ష్మణం తదా అతిస్నిగ్ధంచ గాఢంచ వచనం చేదమబ్రవీత్. ఆ లక్ష్మణస్వామిని నిర్మాణ చౌతర్యం చాతుర్యంతో చక్కగా వాస్తు సంహితంగా చతుశ్శాల నిర్మితంతో నాలుగు వైపులా క్రాస్ వెంటిలేషన్ వచ్చేటట్టుగా, ఇటు గాలి అటు వచ్చేటట్టుగా. వాస్తు అంటే వాస్తవం అని అర్థం అండి. మనవాళ్ళు కొత్త కొత్త అర్థాలు చెప్తున్నారు కానీ వాస్తు అంటే వాస్తవము అంటే ఇటు నుంచి గాలి అటు పోవాలి, అటు నుంచి గాలి ఇటు రావాలి. ఏదైనా దుష్టశక్తులు వచ్చినా కూడా తరిమి వేయబడ్డానికి వెళ్ళాలి. మన ఇళ్లలో అన్ని తలుపులు వేసేసి ఏసీ పెడతాం, అన్నీ మూసేస్తాం, ఎక్కడికి గాలి పోదు. గాలి అటో ఇటు చతుశ్శాలలు అంటే అదే అర్థం, నాలుగు వైపుల నుంచి వచ్చేది. ఇట్లా సర్వసమర్థుడైనటువంటి తన సోదరుడు లక్ష్మణస్వామి కట్టినటువంటి మహచ్చమత్కార్యంతో మహత్కార్యంగా చేసిన ఈ పర్ణశాల నిర్మాణం ఏదైతే ఉందో చూసి హృదయానికి తీసుకొని, నాయన శాస్త్రం బాగా తెలిసిన వాడివి, వాస్తు బాగా చూసిన వాడివి, నా యొక్క మనసు కూడా తెలిసిన వాడివి, అటువంటి నువ్వు ఈరోజు ఈ పర్ణశాల నిర్మించడం ఉందే నాకు చాలా ఆనందం కలిగిస్తోంది అని ఆ తమ్ముడిని దగ్గర తీసుకొని గుండెల దగ్గర అద్దుకొని కదలలేదట, అట్లాగే ఉన్నట్ట. ఎందుకంటున్నాడంటే భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన చ లక్ష్మణ త్వయాపుత్రేణ ధర్మాత్మ న సంవృతి పితామమ.